సాధారణంగా ఎవరైనా సరే స్టూడెంట్స్ కానీ లేకుంటే ఎవరైనా సరే మంచి ఉద్యోగ అవకాశాల కోసం వెళ్దామంటే సౌదీ అరేబియాను, సింగపూరు, లేకుంటే అమెరికాను, కెనడాను, ఆస్ట్రేలియా కోరుకుంటా. కానీ సౌత్ ఆఫ్రికాను, మొజాంబిక్ అలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీస్కి వెళ్ళటానికి ఎవరు ఇష్టపడరు కదా. అలాగే మనం ఇంతవరకు ఈ సౌత్ కొరియా, నార్త్ కొరియాలో మన సౌత్ కొరియా వస్తువులే ఎప్పుడు కొంటూ ఉంటాం. మన చిన్నప్పటి నుంచి సౌత్ కొరియా ప్రొడక్ట్స్ని మనం వాడుతూ ఉన్నాం. ప్రత్యేకంగా ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ, శాంసంగ్ కానీ, అంతకుముందు కొన్ని టేప్ రికార్డులు వచ్చేవి, అవి కూడా సౌత్ కొరియావే. మరి ప్రజలంతా ఇష్టపడేది సౌత్ కొరియాని. కానీ భారతదేశం ఇష్టపడుతుంది సౌత్ కొరియాతో పాటు నార్త్ కొరియాని కూడా. చూస్తూ చూస్తూ అలాంటి దేశానికి ఎవరు వెళ్తారండి అంటే, భారతదేశం ఒక రాజకీయమైనటువంటి వ్యూహం ప్రకారం సౌత్ కొరియాలో మొట్టమొ రెండోసారిగా మన అంబాసిడర్ కార్యాలయం తెరవడం కాకుండా దాంట్లో ఒక టఫ్ లేడీని మన అంబాసిడర్గా పెట్టారు. వా, అద్భుతం కదా. ఎందుకంటే సాధారణంగా కిమ్ ఏ దేశాన్ని కూడా వాళ్ళ యొక్క దేశంలో వాళ్ళ యొక్క ఎంబసీని పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వడు. ఎందుకంటే వారి దేశంలోంచి ఏ ఒక్క విషయం కూడా బయటికి వెళ్ళటానికి వీలు లేదు. ఇక్కడ కాకి అక్కడ ఆ దేశానికి కానీ ప్రపంచానికి ఎక్కడ వాడటానికి కూడా వీలు లేదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మన మనం ఈ యొక్క సౌత్ కొరియా, నార్త్ కొరియాలో మన ఎంబసీ ఓపెన్ చేసామో అక్కడ ఉన్న విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. ఈవెన్ ఈ యొక్క నార్త్ కొరియాలో విషయాలు తెలుసుకోవాలని అమెరికా కూడా చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒక పది సంవత్సరాల క్రితం వరకు రష్యా కూడా ఈ నార్త్ కొరియాతో పెద్ద సంబంధాలు లేవు. కానీ మెల్లిమెల్లిగా పుతిన్ వచ్చిన తర్వాత తన అవసరార్థం అతనితో కొద్ది స్నేహం సలపాల్సి వచ్చింది. తదనుగుణంగా ఏంటంటే అతని దగ్గర ఉన్న ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఆ రష్యా తీసుకుని వారికి కావాల్సిన ఆహార పదార్థాలు సప్లై చేస్తూ ఉండేది. కొన్ని టెక్నాలజీని కూడా వారు సప్లై చేసింది. మరి అలాంటిది ఈ సమయంలో ఈ యొక్క కిమ్ భారతదేశానికి ఎందుకు అనుమతి ఇచ్చాడు అని ఒక పరిశీలన చేసుకుంటే, ఇది ఒక నలభై సంవత్సరాల క్రితం చరిత్ర. ఈ రెండు కొరియాలు కూడా కొట్టుకుంటూ యుద్ధం చేసుకున్న సమయంలో యుద్ధం ముగిసినప్పుడు ఇక్కడ సైనికులు అక్కడ బందీలుగా, అక్కడ సైనికులు ఇక్కడ బందీలుగా ఉన్నప్పుడు జనరల్ కరియప్ప అని చెప్పి తిమ్మప్ప అనే ఆయన మన భారతదేశానికి ఉండేవాడు. అతను బందీలని విడిపించడంలో చాలా సహాయపడి చాలా నిక్కచ్చిగా ఉండి ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా చూశాడు. ఆ యొక్క మనిషి చేసిన, ఆ యొక్క జనరల్ చేసిన మనిషి మంచి పని ఆ దేశ అందరి హృదయాల్లో ఉండిపోయింది. అందువల్లనే నార్త్ కొరియా భారతదేశాన్ని ప్రేమిస్తుంది.